పట్టుకో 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 పడతాడు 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 పట్టుకో.
అలా నాలోనే మెయిన్ పాములు
ఓలో
ఆడున్నది.
అలా
ఎక్కడ అన్నది
ఈ లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్
ఇటు కాకుండా ఇటు కాకుండా నడుము ఉన్నది.
ఆడ పైపులు ఉంది.
ఇక్కడ ప్లాస్టిక్ పైప్, ఇక్కడ ప్లాస్టిక్ పైప్ ఉంది, ప్లాస్టిక్ పైప్.
పోరాదు ముందే.
కనిపిస్తలేదు కానీ
ఉన్నది పైపులు ఉన్నది. పైపులు ఆ.
పైప్ పైపులో ఉన్నదా? Okay okay.
పైపులు ఉన్నాయి, పైపులు. నమ్ముకొచ్చిపోయింది కదా పాము అది.
Hey guys, welcome back to Munna Snake YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి జన్నపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఇగో బ్రదర్ అన్న రాకేష్ అన్న ఇటు చూడే. ఇగో ఈ పెద్ద అయినా ఫోన్ చేసిండు. ఇక్కడ ఇంటి వెనకాల ఒక Indian spectacled cobra snake ఉంది. సో గాయస్, ఇది ఒక వన్ అవర్ నుంచి అది ఇక్కడే తిరుగుతున్నది. సో అంకుల్ అక్కడ కట్టే పట్టుకుని నిలబడ్డాడు, లాఠీ పట్టుకున్నాడు, అస్త చేద్దామన్నాడు.
లాంటి పట్టింది.
ఇల్లు ఇటు నిలబడ్డారు. సో పాము ఇది మధ్యలో ఉంది, ఈ పైప్లోకి అయితే దూరింది, ఇట్లా కనిపిస్తలేదు. సో దీన్ని అయితే మనం బయటికి అయితే తీసుకొద్దాము. గాయస్, ఇది చాలా డేంజర్ అయిన పాము ఇది. అగో సౌండ్ వినండి, అలర్ట్ అయిపోయింది. ఇగో నా వైబ్రేషన్ వచ్చింది. ఇగో sound sound.
గోడ వేసుకొని పోతాడు.
So guys, cameraman అయితే లేడు. ఈ పాముని మనమే
ఇవి అక్కడ
రెస్క్యూ చేయాలా?
ఎటు పెడతావు?
నడు స్టిక్ అన్న అంకుల్, ఈ స్టిక్ తీసుకురండి.
ఏది చంటాన అట్నుంచిరా, వెనక్కి ఉంచురా, ఇంకా తీసుకురా కదా ఆయనది.
ఈ స్టిక్ రండి.
పైకి పైకి పట్టుకొని వస్తాడు.
దాదా హ్యాండ్ గ్లోవ్స్ కూడా తీసుకురా. పడిపోదు పడిపోదు.
ఇది ఇది వెనక బ్యాగ్ బ్యాగ్ ఈ బ్యాగ్ మెల్ల మెల్ల చంటి ఈ బ్యాగ్ ఈ బ్యాగ్
ఉన్నది, చుట్టుకొని ఉన్నది. అబ్బర బాబు, ఇటు మూలకు ఉన్నది, బుసు కొడుతుంది ఈ మూలకు.
ఇటు పడదా?
చచ్చిపోలే. ఈ కొనవస్తాడు అది.
అది ఇటు ఇటు పడేయ్. కట్టి
ఏ చిన్న సైలెంట్.
మరి
మరి ఏ ఆయన వస్తుంది.
ఇటు వస్తున్నా.
అదే మరి ఇటే ఉన్నది అది. అందులో బరోబర్ ఆయన గురించి అలా నచ్చినట్టు అది ఆయన వస్తుండని కదా, అంతేనా?
మా ఇంటికాడ ఇంత పెద్ద పాము పట్టిండు.
అవునా? ఆయన వస్తుండని అలా నచ్చినట్టు.
పంచాయతీ వాళ్ళు వచ్చిండ్రు.
గజంతి డబ్బా చూడుకోరు కదా.
వచ్చిండ్రు వచ్చిండ్రు వచ్చిండ్రు.
ఏయ్ చిన్న సైలెంట్.
పెద్దది అన్న
సరిపోతుంది.
సరిపోతుందా?
ఏం అడుగు మున్నా, సరిపోతుందా?
సరిపోతుంది.
నువ్వేం చేస్తున్నావు మున్నా?
వీడియో షూట్ చేస్తున్నా.
యూట్యూబ్లో పెడతాను కదా.
పెద్దది అలా డబ్బా ఆ?
సరిపోతుంది.
దానికి
మూత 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 మూత
పెట్టండి, కింద పెట్టండి, డబ్బా కింద పెట్టండి,
కింద నడబెట్టు.
డబ్బా కింద పెట్టే, డబ్బా కింద
డబ్బా కింద పెట్టే, డబ్బా కింద పెట్టు.
అరే పెట్టు. ఇట్లా.
అగో అగో, తనకేమి తనకేమైంది తనకేమైంది? పట్టుకోరే పట్టుకోరే, పిడితే పట్టుకో పట్టుకో, తొందర పట్టుకో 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 పట్టుకో, పడతాడు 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 పడతాడు, పట్టుకో. చాపెట్టు చాపెట్టు చాపెట్టు.
పిడిచొచ్చింది.
ఫిట్స్ వచ్చింది అన్న, ఫిట్స్ వచ్చింది.
అయ్యో ఇవి ఇవి ఇరిపోయాయి కదా, ఇక్కడ పెట్టు. ఇవి ఇరిపోయాయి కదా. అయ్యి ఇవన్నీ పట్టుకొని పడుతుంది
రాలేదా?
కింద పడుతుంది. ఇవన్నీ పడిపోతున్నాయి కానీ చూస్తలేరు. పట్టుకొని పట్టుకొని చూస్తలేరు.
జస్ట్ మిస్ అన్నాక ఆడ దాని మీద పడిపోతుండే. ఏం కాదు ఏం కాదు, కింద ఒత్తి పట్టిన దాన్ని. నందిపేట
ఈడన
షాప్లో కొంచెం వర్క్ ఉన్నది.
ఈడన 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 ఆడకాదు. ఈడనే నేను పట్టుకున్న చూడు కనపడదు కదా, పోతుంది. నేను పట్టుకుంటేనే పోతుంది, అక్కడ ఇది పట్టుకుంటే పోతుంది.
ఇదే
అదే కాదు అది నేను చేసి పెట్టినా కదా.
ఇదే అదే ఇట్లా పట్టాలి, ఇట్లా పడితేనే
తాడు నేనే కరెక్ట్.
ఆహా ఆహా
ఆయన
అన్నా
అయినా వీడియో చేస్తుందా?
వీడియో కంటిన్యూలోనే ఉన్నదే, అట్లానే పట్టుకున్నా నేను.
బాలు అయిపోయింది.
ఏడ ఏడ కొట్టింది? విషయం కొట్టలేదు.
ఏ ఉందా
ఇట్రా.
తీసుకపోయి.